గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బీఆర్ఎస్ కు చావో రేవులా మారిందా? అసెంబ్లీ ఎన్నికలను పోగొట్టుకుని లోక్సభ ఎలక్షన్స్ లో నామమాత్రంగా మిగిలిపోయిన పార్టీకి ఈ ఎమ్మెల్సీ ఎన్నిక మాత్రమే ఎందుకంత ప్రతిష్టాత్మకంగా మారిపోయింది? పార్టీ ముఖ్యులంతా కాలికి బలపం కట్టుకుని తిరుగుతున్నారెందుకు? ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో గులాబీ దళం వ్యూహమేంటి?
ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గ ఉప ఎన్నిక పోలింగ్ ఈ నెల 27న జరగనుంది. మొత్తం 4,61,806 మంది గ్రాడ్యుయేట్స్ ఓటేయాల్సి ఉంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల తర్వాత జరుగుతున్న బైపోల్ కావడంతో ఈ ఎమ్మెల్సీ సీటుకు రాజకీయ ప్రాధాన్యం ఏర్పడింది. ప్రధాన రాజకీయ పక్షాలన్నీ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనిచేస్తున్నాయి. అందరికీ మించి బీఆర్ఎస్ కు ఈ ఉప ఎన్నిక చావోరేవో అన్నట్టుగా మారిందట. ఇది ఆ పార్టీ సిట్టింగ్ సీటు. పైగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి లోక్సభ ఎలక్షన్స్ లో కనీసం ఉనికి చాటుకుంటుందా అన్న అనుమానాలు పెరుగుతున్న టైంలో ఈ సీటును నిలబెట్టుకోవడం బీఆర్ఎస్ కు అనివార్యమన్నది విశ్లేషకుల అభిప్రాయం. అందుకే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికను సీరియస్ గా తీసుకున్నట్టుగా కనిపిస్తోంది అంటున్నారు. ఉప ఎన్నికల్లో గెలవడం ద్వారా తాము తెలంగాణలో ఇంకా బలమైన రాజకీయ శక్తిగా ఉన్నాము అనే సంకేతాలు పంపవచ్చన్నది గులాబీ పెద్దల ఆలోచనగా తెలిసిందే. ఈసారి అభ్యర్థిగా ఏనుగు రాకేష్ రెడ్డిని బరిలోకి దింపింది బీఆర్ఎస్. అభ్యర్థి విషయంలో అభ్యంతరాలున్నా నేతలను చల్లబరిచే ప్రయత్నాలు కూడా జరిగాయి. ఈ ఉప ఎన్నికను గెలవడం ద్వారా ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్ టైంకి పార్టీ క్యాడర్లో జోష్ నింపవచ్చు అన్నది బీఆర్ఎస్ అధిష్టానం ఆలోచనగా తెలిసిందే. ఇక సిట్టింగ్ ఎమ్మెల్సీ సీటును నిలబెట్టుకోకపోతే పార్టీ శ్రేణులకు తప్పుడు సంకేతాలు వెళ్తాయన్న భయం కూడా ఉందట బీఆర్ఎస్ పెద్దల్లో. అదే టైంలో కాంగ్రెస్ అభ్యర్థిగా చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న పోటీలో ఉన్నారు. గతంలో బీఆర్ఎస్, KCR, కేటీఆర్ టార్గెట్ గా సోషల్ మీడియాలో హంగామా చేశారు మల్లన్న. అప్పటి నుంచి ఆ పార్టీ క్యాడర్ ఆయన మీద గుర్రుగా ఉందట. అందుకే గతంలో కాంగ్రెస్ నేతలను టార్గెట్ చేస్తూ నవీన్ మాట్లాడిన వీడియోలను గ్రాడ్యుయేట్ ఓటర్లకు ఫార్వర్డ్ చేసే పనిలో బీఆర్ఎస్ నేతలు బిజీగా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. ఈ ఉప ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నను ఓడిస్తే ఆయనకిక రాజకీయ భవిష్యత్తు ఉండదని, అదే సమయంలో తమ సిట్టింగ్ సీటును నిలబెట్టుకున్నట్టు అవుతుందని, ఒకే దెబ్బకు రెండు పిట్టల్ని కొట్టొచ్చన్న ఆలోచనలో గులాబీ నాయకులు పట్టుదలగా పనిచేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. అందుకే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ముఖ్య నేతలు అంతా ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బై ఎలక్షన్ పై నజర్ పెట్టినట్టు తెలిసిందే. దీంతో రిజల్ట్ ఎలా ఉంటుందోనన్న ఉత్కంఠ పెరుగుతోంది.